Hello all, welcome to Aruna'sMagazine. ఇందులో స్ప్రింగ్ ఆనియన్ అదే ఉల్లి పరక టమాటా కూర ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా టేస్టీగా చాలా త్వరగా అయిపోతుందండి. ముందుగా స్ప్రింగ్ ఆనియన్ తీసుకొని ముక్కలుగా కట్ చేసి కడిగి ఉంచుకోవాలి. తర్వాత కడాయి పెట్టి వేడి చేసి అందులో ఆయిల్ ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇందులో మినపప్పు ఆవాలు కలిపింది ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర అర టీ స్పూన్ వేసుకోవాలి. శనగపప్పు ఒక టీ స్పూన్ వేసి కొంచెం సేపు వేపుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఒక అరకప్పు వేసి వేపుకోవాలి. అలాగే రెండు నుంచి నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసి కొంచెంసేపు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక ఈ స్ప్రింగ్ ఆనియన్ పీసెస్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లి పరక కొద్దిగా పచ్చివాసన పోయే వరకు రెండు నిమిషాలు వేపుకోవాలి. తర్వాత టమాటాలు ఒక రెండు నుంచి మూడు పెద్ద సైజు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఒక కప్పు అవుతాయండి. అవి ఇందులో వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. పసుపు వేసి కలిపి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి కూర. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపి ఉప్పు ఒక ముప్పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఇందులో కారం ఒకటి నుంచి ఒక రెండు టీ స్పూన్స్ వేసుకోవాలి. ఒకసారి కలిపి అందులో జీలకర్ర పొడి ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి కూడా ఒక అర టీ స్పూన్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు కూర దగ్గర పడి ఆయిల్ బయటకు వచ్చినప్పుడు కొద్దిగా అంటే ఒక పావు టీ స్పూన్ షుగర్ వేసుకుంటే, ఇది ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. షుగర్ వేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే కూర రెడీ అయిపోయినట్టే. ఈ టేస్టీ కర్రీ అన్నంలోకి, చపాతీ, పూరీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.